ఎవరికి కూడా నాకు తెలిసి ఇక్కడికి వచ్చే భక్తులకు కూడా తెలియని రహస్యం ఏంటంటే, అందుకే ఇది సూర్యచంద్రులు ఒకేసారి, అంటే గజలక్ష్మి అమ్మవారు, వినాయకుడు, అదేవిధంగా సూర్యచంద్రులు కూడా స్వయంభూగా అవతరించిన ప్రదేశం, గొప్ప ప్రదేశం అండి ఇది. ఫ్రెండ్స్, మనం ఇప్పటి వరకు అనేక ఆలయాల్లో నవగ్రహాలను చూస్తుంటాం, అందులో సూర్యభగవానుని కూడా చూస్తుంటాం. కానీ స్వయంభూ సూర్యభగవానుడు, స్వయంభూ చంద్రుడు, స్వయంభూ గజలక్ష్మి మాత, స్వయంభూ వినాయకుడు వెలిసిన ఒక ఆలయము మన హైదరాబాద్లో ఉందని మీకు తెలుసా? Yes friends, welcome back to Telugu thoughts channel. నేను మీ శ్యామన్మల. మనం ఇప్పుడు అదే ఆలయం వద్ద ఉన్నామండి. ఈ ఆలయము అత్తాపూర్ దగ్గరలో రాంబాగ్లో కొలువై ఉన్న శ్రీ సూర్య భగవాన్ గజలక్ష్మి దేవాలయం. ఇందులో సూర్యచంద్రులు, అదేవిధంగా గజలక్ష్మి అమ్మవారు, అదేవిధంగా వినాయకుల వారు స్వయంభూవులుగా వెలిసి ఉన్నారంటే ఒక్కసారి ఊహించుకోండి. అసలు స్వయంభూ వినాయకుల వారు, స్వయంభూ గజలక్ష్మి అమ్మవారు, స్వయంభూ సూర్యచంద్రులు చాలా అరుదైన విషయం అండి. ఇలాంటి గొప్ప ఆలయము మనం ఈరోజు చూడబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, ఆలయం లోపలికి వెళ్దాం. వెళ్ళే ముందు లైక్, షేరు, సబ్స్క్రైబ్. ఎందుకంటే ఇలాంటి మీకు ఎవ్వరికీ తెలియని రహస్యమైన ఎన్నో ఆలయాల గురించి పరిశోధన చేసి మీకు అందిస్తున్నానండి. దానికోసమైనా సరే ఒక్క లైక్ అండి, షేరు, సబ్స్క్రైబ్, ఈ మూడు గుర్తుపెట్టుకోండి. ఇక మనం ఆలయం లోపలికి వెళ్దాం. ఈ విశిష్టమైన ఆలయం వివరాలు ఏంటో తెలుసుకుందాం, పదండి.
భగవద్గీత ద్వితీయాధ్యాయము సాంఖ్యయోగము 23వ శ్లోకం. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. అర్థం: ఆత్మ నాశనము లేనిది. ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడపజాలదు, వాయువు ఆర్పివేయలేదు. ఆత్మ నాశనము లేనిది. ఫ్రెండ్స్, అత్తాపూర్ రాంబాగ్లో ఉన్న గజలక్ష్మి సూర్యభగవాన్ ఆలయానికి చేరుకోవాలంటే మెహదీపట్నం నుంచి అత్తాపూర్ రోడ్లోకి వెళ్ళి సుమారుగా ఒక 4 కిలోమీటర్లు వెళ్తే హైదర్గూడ ఎక్స్ రోడ్ వస్తుంది. ఇక్కడ ఈజీగా తెలియాలంటే PV express way pillar number 143 అంటే 143 ఉంటుంది. ఇక్కడ నుంచి ఎడమవైపు రాంబాగ్ రూట్లోకి వెళ్ళి ఒక 300 మీటర్లు వెళ్తే ఎడమవైపు మరో రోడ్ వస్తుంది. ఇలా లోపలికి వెళ్ళి ఒక 100 మీటర్లు లోపలికి వెళ్తే ఆలయం ఆర్చు ఎడమవైపు కనిపిస్తుంది. ఇక ఆలయానికి వచ్చినట్లే. దీనికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను, చూడండి.
చూడండి, ఒక విశాలమైన ప్రాంగణము ఎంత అద్భుతంగా చల్లగా ఉందండి నిజంగా. మనకు అటువైపు గోశాల కూడా కనిపిస్తుంది. ఇక ముందు అందరికంటే ముందు ఇక్కడ వినాయకుల వారిని దర్శించుకోవాలండి మనం. చూడండి ఎంత పురాతనమైన ఆలయం చూడండి. మనకి దర్వాజా చూస్తే తెలిసిపోతుంది మనకు. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. మనకు ఏ కార్యాన్ని చేపట్టినా విఘ్నాలన్నింటినీ తొలగించే వినాయకుడు స్వయంభూ స్వరూపంగా కనిపించడం నిజంగా మన అదృష్టం అండి. అసలు స్వయంభూగా వినాయకమూర్తులు కనిపించడమే అత్యంత అరుదైన విషయం అయితే మన హైదరాబాదులో కూడా చాలా అరుదండి ఇలాంటి స్వయంభూ వినాయకమూర్తులు. అలాంటి స్వయంభూమూర్తుల్లో ఒక వినాయకుడిని మనం ఈరోజు ఇక్కడ చూస్తున్నామండి. ఎంత అదృష్టం ఉంటే మనం ఇలా చూస్తామండి నిజంగా. రండి, మీరు స్వామివారి ఆశీర్వాదాలు తీసుకోండి. విఘ్నాలన్నీ తొలగించే స్వామి స్వయంభూమూర్తి కాబట్టి ఇంకా విశిష్టమైన శక్తి స్వామివారికి ఉంటుంది. మీరు వచ్చి దర్శించుకుంటే చాలండి, మీకున్న విఘ్నాలు తొలగిపోతాయి. ఇక మనకు వినాయకుని స్వామివారిని చూసిన తర్వాత ఎదురుగా కనిపించేది ప్రధాన ఆలయం అండి. మనకు ఇక్కడ హోమాలు కూడా జరుగుతూ ఉంటాయి, మనం చూసాం కదా చూడండి. ఇక చూడండి ఎంత పురాతనమైన ఆలయం మనకు కనిపిస్తుంది. 400 సంవత్సరాల చరిత్ర అండి. ఆహాహా, అద్భుతం అండి. మనకి పిల్లర్స్ ఇవి చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఇక చూడండి, ఇక్కడ మనకు శ్రీచక్రం కనిపిస్తుంది చూడండి. ఆహాహా, ఎంత అద్భుతంగా ఉందండి నిజంగా. ఇలా పురాతన ఆలయాలను చూస్తుంటే మనసులో ఏదో తెలియని సంతోషం ఉంటుందండి. ఇక చూడండి, ఇక్కడ మనకు అటు ఇటు జయ విజయులు కనిపిస్తున్నారు మనకి. ఆహాహా, పైన నామాలు కూడా కనిపిస్తున్నాయి. పురాతనమైన రాయి అండి, రాతిని చెక్కబడి ఉన్నదన్నమాట మనకు తెలుస్తోంది. ఇక మనము గర్భాలయంలోకి వెళ్దాం. ఆహాహా, చూడండి ఈ ద్వారం కూడా ఆహా ఎంత అద్భుతం అండి.
ఇందులో కూడా శ్రీచక్రం.
ఇందులో కూడా మనకు శ్రీచక్రం ఉందండి లోపల. చూడండి, మనకు పైన శ్రీచక్ర సహిత ఆలయం అండి, గర్భాలయము. 400 సంవత్సరాల పురాతనమైన ఆలయము. నిజంగా అండి, అలాంటి అంతటి పెద్ద పెద్ద రాళ్లను ఎలా పేర్చారో, ఎలా నిర్మించారో నిజంగా మన పూర్వీకుల గొప్పతనం, ఇంజనీరింగ్ గొప్పతనం ఏంటో అర్థమైపోతుంది. ఇప్పుడు మనకు కనిపించే స్వామివారు సూర్యభగవానులు అండి. ఆయన సప్త అశ్వాల మీద మనకు కనిపిస్తారు. అంటే ఇప్పుడు అలంకరణలో ఉన్నారు కాబట్టి కింద అశ్వాలు మనకు కనిపించటం లేదు. చూడండి, ఆహాహా. ఇక అమ్మవారు ప్రతిష్ఠితం అమ్మవారు గజలక్ష్మి అమ్మవారు అండి. చూడండి, అటు ఇటు ఏనుగులు. మనకు గజలక్ష్మి రూపం అయితే తెలుసు కదా మీ అందరికీ కూడా. అలాగే కిందికి వస్తే కింద మనకు శ్రీచక్రం కనిపిస్తుంది. అలాగే ఇప్పుడు మనకు కనిపిస్తున్న అమ్మవారు గజలక్ష్మి. అంటే ఇక్కడ స్వయంభూగా ఇక్కడ మనకు తవ్వకాల్లో లభించిన గజలక్ష్మి అమ్మవారు అండి. చూసి దండం పెట్టుకోండి, ఎందుకంటే ఇంత అదృష్టం అందరికీ కలగదండి. అమ్మవారు ఎంత అంటే స్వయంభూగా తవ్వకాల్లో దొరికిన గజలక్ష్మి అమ్మవారు అంటే ఎంత శ్రేష్టమై ఉంటారు అమ్మవారు. నిజంగా మనకెంతో భాగ్యం ఉంటే తప్ప అమ్మవారిని దర్శించుకోలేమండి. అందుకే ఇక్కడ భక్తులు వారు కోరిన కోరికలు తీరుస్తున్నారు కాబట్టి అమ్మవారిని మళ్ళీ మళ్ళీ వచ్చి దర్శించుకుంటారు. చూడండి, ఇక గజలక్ష్మి అమ్మవారిని ఒక్కసారి దగ్గర నుంచి చూసే ప్రయత్నం అయితే చేద్దామండి. చూడండి, అమ్మవారి వదనము ఎంత ప్రసన్నంగా ఉంది. ఆహాహాహాహా, చూస్తే చాలు మన మనసులో ఉన్న భయాలన్నీ తొలగిపోతాయి అనిపిస్తుందండి అమ్మవారిని చూస్తుంటే. ఇక మనకు ఇక్కడ చూడండి ఉత్సవ విగ్రహాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. సప్తాశ్వరధమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. నిజంగా అండి, 7 గుర్రాలు పూంచిన రథంపై స్వామివారు విహరిస్తూ మనకు వెలుగును ప్రసాదిస్తున్నారండి. వెలుగు అంటే మనకు ఒక ధైర్యం, మన జీవితం, మన జీవనం, మనలో ఉన్న ప్రాణం, ఇవన్నీ కూడా ప్రసాదించే సూర్య భగవానుని స్వయంభూ విగ్రహం కొలవైన ఆలయం అండి ఇది. అలాగే గజలక్ష్మి అమ్మవారు కూడా నిజంగా అండి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. మనందరికీ కూడా మన టెన్షన్లు, మన భయాలు, మన ఆర్థిక సంబంధ టెన్షన్లు, భయాలన్నింటినీ, ఒత్తిళ్ళన్నింటినీ తొలగించే గజలక్ష్మి అమ్మవారు ఇక్కడ స్వయంభూగా వేంచేసి ఉన్నారంటే ఒక్కసారి అర్థం చేసుకోండి. సూర్యభగవానుడు, అదేవిధంగా గజలక్ష్మి అమ్మవారు. చూడండి ఎంత అద్భుతమైన విషయం. ఇక ప్రతిష్ఠిత అమ్మవారు మనకు మధ్యలో కనిపిస్తున్నారు అత్యంత ప్రసన్నమైన రూపంతో. చూడండి,
ఈ ఆలయం 400 సంవత్సరాల పురాతనమైన ఆలయం. ఈ ఆలయంలో సూర్యభగవానుడు సహిత గజలక్ష్మి అమ్మ ఆలయం స్వయంభూ. దీనికి ఎదురుగా వినాయకుడు కూడా స్వయంభూ. మిగతా శివుడు, ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నవగ్రహాలు ప్రతిష్టాపన చేశారు. ఈ ఆలయం మొత్తం రాతితోటి కట్టబడి ఉన్నది. అందులో శ్రీచక్రంతో కట్టారు. లోపల కూడా చూడండి మీరు, లోపల కూడా శ్రీచక్రంతో కట్టకము చేశారు.
చూడండి, సూర్య భగవానుడు అంటే మనకు ఆరోగ్యాన్ని ప్రసాదించే దాత అని మీ అందరికీ తెలుసు. అందుకే ఇక్కడ స్వయంభూ సూర్య భగవానుడు ఉన్నాడు కాబట్టి ఇక్కడ వచ్చి భక్తులు వారి అనారోగ్య సమస్యల గురించి స్వామికి మొరబెట్టుకుంటారండి. వారు అనుకున్నట్లే స్వామివారు కూడా వారికి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు. ఇక్కడ సుమారుగా ఎవరైనా సరే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు వరుసగా 6 వారాల పాటు వచ్చి ఈ సూర్య భగవానుణ్ణి అర్చిస్తే, అదేవిధంగా అభిషేకం చేపిస్తే మాత్రం వారికి ఉన్న అనారోగ్య సమస్యలు దూరం అవుతాయని ఒక నమ్మకం అండి. ఇప్పటికే చాలాసార్లు రుజువైన విషయం అన్నమాట ఇది.
ఈ ఆలయానికి ప్రత్యేకత సూర్యభగవానికి ఆరోగ్యం గురించి వస్తారు, లక్ష్మీమాతకి ఐశ్వర్యం గురించి వస్తారు. కంపల్సరీ అనుకున్న కోరికలు కంపల్సరీ నెరవేరుతాయి. ఆరోగ్యం గురించి ఏదైనా ఇప్పుడు హాస్పిటల్లో ఉంటే ఏదైనా హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడు ఇక్కడ అభిషేకం చేయించుకొని వాళ్ళు అక్కడ వెళ్ళి ఆపరేషన్కి వెళ్తారు. అది ఇక్కడ ప్రత్యేకత కంపల్సరీ.
అమ్మవారు
అమ్మవారు గజలక్ష్మి అమ్మవారు ఐశ్వర్యం గురించి ఇప్పుడు ఏదైనా తదాగాలు, ఆస్తి అవి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఈమెకి నమస్కారం చేసుకొని ఓడి బియ్యం పోసిన వారికి కంపల్సరీ ఈమె అనుకున్న నెరవేరాలు కోరికలు నెరవేరుతాయి.
అట్లా నెరవేరిన సంఘటనలు మీకు
సంఘటనలు ఉన్నాయి కాబట్టి అమ్మవారికి మంచి ఇంత ప్రాముఖ్యత ఉంది, భక్తులు అంత మంచిగా వస్తారు.
ఇక చూశారు కదా, స్వయంభూ సూర్యభగవానుణ్ణి, సూర్యనారాయణుణ్ణి, అదేవిధంగా గజలక్ష్మి అమ్మవారిని కూడా మనం గర్భాలయంలో దర్శించుకున్నాం కదా. అయితే ఈ ఆలయం చూడండి, మనకు ఎంత పురాతనమైన ఆలయము. దీన్ని అక్కన్న మాదన్నలు నిర్మించిన ఆలయం అండి. సుమారు 400 సంవత్సరాల క్రింద, అంటే ఇంకా పైనే అనమాట, సుమారుగా అని చెప్తున్నాను అందుకే. అయితే ఇక్కడ ఈ కిషన్ బాగు, అదేవిధంగా అత్తాపూరు, ఈ రాంబాగు ఈ ఏరియాలో చాలా వరకు కూడా అక్కన్న మాదన్నలు నిర్మించిన ఆలయాలు ఉన్నాయి. అదేవిధంగా సుమారు 400 నుంచి 500, 600 సంవత్సరాల పురాతనమైన ఆలయాలు కూడా చాలా ఉన్నాయండి. ఆ ఆలయాల పరంపరలో ఇది కూడా ఒక అద్భుతమైన ఆలయం అండి ఇప్పుడు మనం చూస్తున్నది. అందుకే ఈ ఆలయాన్ని పరిరక్షించేందుకు కూడా చాలామంది కృషి చేశారండి. నిజంగా వారి పేర్లు కూడా మనం స్మరించుకోవాలి.
తర్వాత అప్పుడు ఒక ఈ కమిటీ మెంబర్స్ ఉంటారు. ఇందులో పెద్ద మధుసూదన్ రెడ్డి, నరేందర్ రెడ్డి వాళ్ళందరూ కలిసి దీన్ని ఎక్కడ పోకుండా మంచిగా కాపాడుకుంటా ఇప్పటివరకు తెచ్చి మంచిగా చూసుకుంటారు వాళ్ళు.
ఇప్పుడు ఆలయ పెద్దలు మధుసూదన్ రెడ్డి. ఇప్పుడు ఉత్సవాలు వచ్చేసి లక్ష్మీమాతకేమో వెంకటేశ్వర స్వామి పద్మావతి కళ్యాణం జరుగుతుంది. సూర్యభగవాన్కి రథసప్తమి చేస్తారు. శివునికి శివరాత్రి చేస్తారు, మహాశివరాత్రి.
లేదు, వీక్లీ వస్తూనే ఉంటాం మేమైతే. అట్లేం లేదు, మంచిగా అనిపిస్తుంది, పీస్ఫుల్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. వస్తాం వీక్లీ వచ్చి దర్శనం చేసుకొని పోతాం మేము, అట్లేం లేదు.
मेन क्या है, सबसे बड़ा सूर्य भगवान है। सूर्य भगवान को भी यहाँ पे ये एरिया में अभी अत्तापुर में किधर भी सूर्य भगवान का मंदिर नहीं है, एक यही है सूर्य भगवान का भी और लक्ष्मी माता का भी है। तो जो कि यहाँ पे काफ़ी लोग आते हैं और हर त्यौहार में यहाँ पे ये भोजनालय भी किया जाता है, भंडारा भी किया जाता है और मैक्सिमम काफ़ी लोग आते हैं, जो ठहरने को भी उतना जगह नहीं रहता है और जगह भी अच्छा ही है। काफ़ी दिनों से मैं तो बचपन से देख रहा हूँ मंदिर को।
ఇక మనకు ప్రధాన ఆలయం పక్కనే పరమశివుల వారి ఆలయం ఉంటుందండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఆహా, ఇక ఒక భారీ రావి వృక్షం మనకు కనిపిస్తుంది. ఇక్కడ గోశాల కూడా ఉందండి. చూడండి, నాకు నచ్చిన విషయం ఇదే అండి. పాత బస్తీలో ఎన్నైతే ఆలయాల్లో ఉన్నాయో అన్ని ఆలయాల్లో కూడా మ్యాక్సిమం గోశాలలు ఉంటాయండి. అదేవిధంగా ఆవులు కూడా ఉంటాయి. వాటిని కూడా ప్రేమతో చూస్తూ ఉంటారండి. నిజంగా ఎంత గొప్ప విషయము చూసారా.
చూడండి, నా వెనక కనిపిస్తుంది చూడండి, ఇది ప్రధాన ఆలయం. ప్రధాన ఆలయానికి గోశాలకు మధ్యలో ఈ ప్లేస్ ఉంది చూడండి. ఇప్పుడు ఈ ప్లేస్కి ఒక ప్రత్యేకత ఉంది. ఎవరికి కూడా నాకు తెలిసి ఇక్కడికి వచ్చే భక్తులకు కూడా తెలియని రహస్యం ఏంటంటే, ఇక్కడ ఒకప్పుడు చంద్రుని ఆలయం ఉండేదండి. అందుకే ఇది సూర్యచంద్రులు ఒకేసారి, అంటే గజలక్ష్మి అమ్మవారు, వినాయకుడు, అదేవిధంగా సూర్యచంద్రులు కూడా స్వయంభూగా అవతరించిన ప్రదేశం, గొప్ప ప్రదేశం అండి ఇది. అందుకే ఇది చంద్రుడు ఆలయం కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఉండేదండి ఒకప్పుడు. ఇప్పుడు సూర్యుడు, సూర్యభగవానుడు, అదేవిధంగా గజలక్ష్మి అమ్మవారు ఆ ఆలయంలో ఎలా అయితే ఉన్నారో అదేవిధంగా ఇక్కడ చంద్రుని కూడా ఒక ఆలయం ఉండేదండి సుమారుగా వందల సంవత్సరాల కింద. అయితే చంద్రుడు అనగానే మనకు గుర్తొస్తుందండి ఏంటి? దధిశంఖ తుషారాభం క్షీరార్ణవ సముద్భవం నమామి శశినం సోమం శంభోర్మకుట భూషణం అని. అంటే క్షీరసముద్రం నుంచి లక్ష్మీదేవితో సహా ఆయన ఉద్భవించాడండి. లక్ష్మీదేవికి సహోదరుడు అవుతారు చంద్రుల వారు. అయితే చంద్రుని ఆలయాలు ఉండడం చాలా అరుదండి. భారతదేశంలో వేళ్ళ మీద లెక్కబెట్టిన ఆలయాలు ఉన్నాయండి. అలాంటి ఒక ఆలయం ఇక్కడ ఉండేదండి, అత్యంత అరుదైన ఆలయం. నాకు తెలిసి అయితే హైదరాబాద్లో ఎక్కడ కూడా లేదండి. ఒకవేళ ఉంటే మాత్రం మీ కామెంట్లో దయచేసి చెప్పండి. నేను తప్పైతే నన్ను నేను సరి చేసుకుంటాను, ఓకేనా? అంత గొప్ప క్షేత్రం అండి ఇది. సూర్య భగవానుని ఆలయం ఉంది, ఇంకొక వైపు చంద్రుని ఆలయం కూడా ఇక్కడ ఉందంటే మనశ్శాంతి కలిగించేవాడు చంద్రుడు అండి. అదేవిధంగా ఆరోగ్యాన్ని ప్రసాదించడంలో సూర్యభగవానుడు, చంద్ర భగవానుడు కూడా మనకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారండి. అంత గొప్ప ఆలయం ఇక్కడ ఉండేది. అయితే అనివార్య కారణాల వల్ల, అంటే శిథిలావస్థకు చేరడంతో బహుశా దాన్ని తొలగించి ఉంటారు. కానీ ఒక గొప్ప ఆలయాన్ని అయితే మనం కోల్పోవాల్సి వచ్చిందండి. మొత్తానికి దాని కారణాలు ఏదో సహేతుకమైనవి అయి ఉండొచ్చు, కానీ ఇది అనమాట విశేషం. మీకు ఎవ్వరికీ తెలియని రహస్యం అండి ఇది, నేను చెప్తున్నాను అనమాట.
నేను 15 సంవత్సరాల నుంచి వస్తాను. నాకు అనుకున్న పనులు బాగా అయితే, మా పిల్లలు చదువు, కాలేజీ, మా బాబు గృహప్రవేశానికి ఆవుకి లక్ష్మీ పూజ గంటలు ఇప్పుడు తీసుకొచ్చాను, మువ్వలు కట్టాలని. ఇంట్లో ఇట్లా అయిందని రాలేకపోయా. మువ్వలు ఆవుకి లక్ష్మి ఇది పెద్ద మనిషి ఉండే ఇంతకుముందు మా నాన్నగారు లాగా ఆయన కాలం చేశారని బాధ అనిపించి 1 ఇయర్ రాలి. ఈ గుడికి ఆలయానికి వస్తే స్వయంభూ వినాయకుడు, స్వయంభూ గజలక్ష్మి అమ్మవారు, సూర్య భగవాన్ టెంపుల్ అంటే సూర్యునికి మనకి పొద్దున్నేసి మనం ఆకర్షించి పొద్దున్నే సూర్య నమస్కారం ఎలా చేస్తామో, ఈ గుడికి వచ్చి సూర్య నమస్కారం చేసుకుంటే మనకి ఎన్ని కావాల్సిన పనులు ఏవి కానీ కూడా మనకి చాలా అభివృద్ధి చెందుతాయి, మనకు అనుకున్న పనులు అయితే. ఈ టెంపుల్ దర్శించిన వాళ్ళకి చాలా చాలా మంచి గొప్ప ఫలితాలు ఉన్నాయి. మేము చాలా సంవత్సరాల నుంచి వస్తున్నాము. అందరూ వచ్చి దర్శించి ఈ సూర్య భగవానుడిది ఆదివారం రోజు గజలక్ష్మి అమ్మవారు, మంగళవారం రోజు అలాగే ఆంజనేయ స్వామి, శివుడు సోమవారం రోజు, ఏ రోజుకు ఆ రోజు మేము ప్రతిరోజు వస్తాం తప్పకుండా. ప్రసాదాలు, అన్నదానాలు. మా పిల్లలు ఇద్దరు బంగారాలు, ఇద్దరు పిల్లలు, ఇద్దరు చదువులు ఇక్కడనే మేము అంతా ఇది చేసాము. మా బిడ్డలు మంచి స్థాయిలో ఉండారు. మా పిల్లలకి చాలా సంతానము, అభివృద్ధి, ఇల్లు సౌభాగ్యము, పిల్లలు సంతానము, డ్యూటీలు అన్నీ చాలా. అంటే మాకు ఈ గుడికి ఉన్న పిల్లలు పురాతనైనా కానీ దీన్ని డెవలప్ చేయడానికి చాలా స్వయం శక్తులు సహాయపడుతున్నారు బిడ్డలు. సాయంకాలం అందరు ఇక్కడ కూర్చొని చూస్తాం, సాయంకాలం వస్తాం, పొద్దున పూట వస్తాము. ప్రతిరోజు ఈ ఆలయానికి అడుగు పెట్టిందే మేము ఎక్కడికి వెళ్ళాం.
ఇక ఈ ఆలయానికి చేరుకోవాలంటే సొంత వాహనాల్లో వచ్చేవారి కోసం గూగుల్ మ్యాప్ లింకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఇక ఆర్టీసీ బస్సుల్లో రావాలనుకున్న వారు మెహదీపట్నం నుంచి 300 నెంబరు బస్సు ఎక్కితే మీరు అత్తాపూర్లో పిల్లర్ నెంబర్ 143 143 దగ్గర మీరు దిగేసి అక్కడ ఉన్న బస్ స్టాప్లో దిగేసి ఇక్కడికి రావచ్చండి. దీన్ని హైదర్గూడ బస్ స్టాప్ అని కూడా అంటారు. అక్కడ దిగి కొద్ది దూరం కేవలం ఒక 2-3 నిమిషాల నడకతోనే ఎడమవైపు దారిలోకి వస్తే మీకు ఎడమవైపు ఇక్కడ ఆలయాన్ని చేరుకోవచ్చు మీరు. ఇది సూర్యనారాయణ ఆలయం అన్నా సూర్యభగవాన్ ఆలయం అన్నా సరే ఇక్కడ ఎవరిని అడిగినా చెప్తారండి. ఆ విధంగా మీరు ఇక్కడికి చేరుకోవచ్చు. ఇక సొంత వాహనాల్లో వచ్చేవారి కోసం గూగుల్ మ్యాప్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి. సర్వమంగళ మాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనం ఉత్తమం. ఆదిత్య హృదయంలోని ఈ శ్లోకానికి అర్థము మనకున్న చింతలను మన ఆరోగ్యాన్ని కూడా సరిచేసేవాడు సూర్యభగవానుడు అండి. అటువంటి సూర్యనారాయణునికి నమస్కారం అని చెప్పే ఈ శ్లోకం అన్నమాట. అలాగే మనకు భాగ్యాలను కూడా ప్రసాదించే గజలక్ష్మి అమ్మవారు సూర్యభగవానుని సహితంగా వినాయకుడి సహితంగా స్వయంభూగా అవతరించిన ఈ గొప్ప క్షేత్రాన్ని మనందరం కూడా దర్శించాలండి. వీరందరి ఆశీస్సులు కూడా మనందరం తీసుకోవాలి. అదేవిధంగా మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలంటే మనం చేయాల్సిన పని వేరే ఏం లేదండి. ఇటువంటి పురాతనమైన ప్రశస్తమైన విశిష్టమైన చరిత్ర కలిగిన ఆలయాల్ని పరిరక్షించుకోవడమే. అలా పరిరక్షించుకోవాలంటే మనం చేయాల్సిన పని ఆలయాల్ని దర్శించడం, వాటి అభివృద్ధికి మన వంతు సహకారం అందించడం. ఈ రెండు కూడా మీరు గుర్తుపెట్టుకుంటారని ఆశిస్తూ ఓం నమో సూర్యదేవాయ అనే కామెంట్ పెడతారని ఆకాంక్షిస్తూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.